ఈరోజు మనము ఉదాసీనత వక్రరేఖల సహాయంతో వినియోగదారుని సమతౌల్యాన్ని గురించి తెలుసుకుంటాం. ఉదాసీనత వక్రరేఖల సహాయంతో వినియోగదారుని సమతౌల్యాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఉదాసీనత వక్రరేఖల ద్వారా వినియోగదారుడు ఎలా సమతౌల్య స్థితిని పొందుతాడు? ఉదాసీనత వక్రరేఖ బడ్జెట్ రేఖను ఏ బిందువు వద్ద స్పర్శిస్తుందో ఆ బిందువు వద్ద వినియోగదారుడు సమతౌల్య స్థితిని పొందుతాడు. ఏ ఉదాసీనత వక్రరేఖ బడ్జెట్ రేఖని స్పర్శిస్తుందో ఆ బిందువు వద్ద వినియోగదారుడు సమతౌల్య స్థితిని పొందుతాడు. ఇక్కడ ప్రతిస్థాపనోపాంత రేటు ధరల నిష్పత్తికి సమానంగా ఉంటుంది. అంటే MRS XY PX by పివైకి సమానంగా ఉంటుంది. ఎంఆర్ఎస్ ఎక్స్వై అంటే ప్రతిస్థాపనోపాంత రేటు, పిఎక్స్ బై పివై అంటే ధరల నిష్పత్తి. ఏ బిందువు వద్ద ప్రతిస్థాపనోపాంత రేటు ధరల నిష్పత్తికి సమానంగా ఉంటుందో ఆ బిందువు వద్ద వినియోగదారు సమతౌల్య స్థితిని పొందుతాడు. వినియోగదారు సమతౌల్య స్థితిని పొందాలంటే మనకి రెండు సాధనాలు కావాలి. బడ్జెట్ రేఖ కావాలి, ఉదాసీనతా పటం కావాలి. ఉదాసీనతా పటం అనేది నీకు వినియోగదారుని అభిరుచుల గురించి తెలియచేస్తుంది. వినియోగదారుని అభిరుచుల గురించి తెలియచేస్తుంది. ఒక అభిరుచి తరహా పట్టిక ఉంటుంది. ఉదాసీనత వక్రరేఖల సముదాయాన్ని ఉదాసీనత పటము అంటారు. అంటే ఉదాసీనత పటం కావాలి. IC1, IC2, IC3 ఉదాసీనత వక్రరేఖల సముదాయం, దాన్ని మనం ఉదాసీనత పటము అంటారు. IC1 కన్నా IC2 ఎక్కువ తృప్తిస్తుంది, IC2 కన్నా IC3 ఎక్కువ తృప్తిస్తుంది. అంటే దూరంగా ఉండే ఉదాసీనత వక్రరేఖ ఎక్కువ సంతృప్తి స్థాయిని తెలియజేస్తుంది. IC3 మూల బిందువుకు దూరంగా ఉంది కాబట్టి ఎక్కువ సంతృప్తి ఇస్తుంది. IC2 వచ్చి కొద్దిగా తక్కువగా ఉంది కాబట్టి నీకు IC3 కన్నా తక్కువ సంతృప్తి ఇస్తుంది. అట్లా IC1 కన్నా IC2 ఎక్కువ తృప్తి ఇస్తుంది, IC2 వచ్చి కన్నా IC3 ఎక్కువ సంతృప్తి ఇస్తుంది. మూల బిందువుకి దూరంగా ఉండే ఉదాసీనత వక్రరేఖ కుడివైపునున్న ఉదాసీనత వక్రరేఖ ఎక్కువ సంతృప్తి ఇస్తుంది. ఎడమ వైపునున్న ఉదాసీనత వక్రరేఖ తక్కువ సంతృప్తి ఇస్తుంది. IC3 కుడి పక్క ఉంది కాబట్టి ఎక్కువ సంతృప్తి ఇస్తుంది. IC1 ఎడమ పక్క ఉంది కాబట్టి తక్కువ సంతృప్తి ఇస్తుంది. ఇంకా బడ్జెట్ రేఖ. బడ్జెట్ రేఖ అనేది బడ్జెట్ రేఖ అన్నా ధర రేఖ అన్నా ఒకటే. వినియోగదారుడు వివిధ సముదాయాన్ని కొనుగోలు చేసేటప్పుడు తన యొక్క ఆదాయము ధరలను దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా వస్తువులు కొనుగోలు చేస్తాడు అని చెప్పేది బడ్జెట్ రేఖ. అంటే వినియోగదారుడు తన ఆదాయంతో వస్తువుల ధరలను దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా వస్తువులను కొనుగోలు చేస్తాడు అని చెప్పేదే నీకు బడ్జెట్ రేఖ. కాబట్టి ఈ బడ్జెట్ రేఖ ఉదాసీనత పటమే తప్పనిసరిగా ఉంటేనే వినియోగదారుడు సమతౌల్య స్థితిని పొందుతాడు. సమతౌల్య స్థితి అంటే వినియోగదారు తన ఆదాయంతో గరిష్ట సంతృప్తిని పొందుతాడు. కాబట్టి రెండు సాధనాలు కావాలి. అదేవిధంగా నీకు వినియోగదారుని ఆదాయం స్థిరంగా ఉండాలి. వినియోగదారుని ఆదాయంలో మార్పు ఉండకూడదు. వస్తువుల యొక్క ధరలు స్థిరంగా ఉండాలి. వినియోగదారు యొక్క అభిరుచులు అలవాట్లు స్థిరంగా ఉండాలి. అప్పుడే వినియోగదారుడు సమతౌల్య స్థితిని పొందుతాడు. కాబట్టి వినియోగదారు సమతౌల్య స్థితిని పొందాలంటే నీకు యొక్క బడ్జెట్ రేఖకి ఉదాసీనత వక్రరేఖ స్పర్శరేఖగా ఉండాలి. ఏబి బడ్జెట్ రేఖకి IC2 ఉదాసీనత వక్రరేఖ ఈ బిందువు వద్ద స్పర్శిస్తూ ఉంది. కాబట్టి ఈ బిందువుని సమతౌల్య బిందువు అంటారు. అంటే వినియోగదారుడు ఈ బిందువు వద్ద గరిష్ట సంతృప్తిని పొందుతాడు, అంటే సమతౌల్య స్థితిని పొందుతాడు. ఈ బిందువు వద్ద ఏబి ధర రేఖని IC2 రేఖ స్పర్శించింది. అందువల్ల ఈ బిందువు వద్ద వినియోగదారు సమతౌల్య స్థితిని పొందుతాడు. ఈ బిందువు వద్ద MRS XY equal to PX by PY అనే ప్రతిస్థాపనోపాంత రేటు వస్తు ధరల నిష్పత్తికి సమానమవుతుంది. అంటే MRS XY అనే ప్రతిస్థాపనోపాంత రేటు ఉదాసీనత వక్రరేఖల యొక్క వాలుని గురించి తెలియజేస్తుంది. PX by PY ధరల నిష్పత్తిని తెలియజేస్తుంది. అంటే ధరరేఖ వాలు గురించి తెలియజేస్తుంది. కాబట్టి ఉదాసీనత వక్రరేఖ వాలు ధరరేఖ వాలు ఎక్కడైతే సమానమవుతాయో అక్కడ వినియోగదారు సమతౌల్య స్థితిని పొందుతాడు. అదేవిధంగా E1 బిందువు వద్ద E2 బిందువు వద్ద వినియోగదారుడు సమతౌల్య స్థితిని పొందడు.
ఎందుకంటే E1 E2 బిందువులు ఏవి బడ్జెట్ రేఖని స్పర్శించలేదు, ఖండించాయి. ఉదాసీనత వక్రరేఖ సమతౌల్య నిబంధన ప్రకారం బడ్జెట్ రేఖ ఉదాసీనత వక్రరేఖని స్పర్శించాలి. కానీ బడ్జెట్ రేఖ ఉదాసీనత వక్రరేఖని ఈ బిందువులను ఖండించింది. అందువల్ల E1 బిందువు వద్ద, E2 బిందువుల వద్ద వినియోగదారుడు సమతౌల్య స్థితిని పొందలేడు. ఒకవేళ IC3 దగ్గర చేరుకోవాలంటే వినియోగదారు యొక్క ఆదాయం పెరగాలి. ఎక్స్ వస్తువును వై వస్తువును ఎక్కువగా కొనాలి. కానీ నీకు ఆదాయం స్థిరంగా ఉంటుంది కాబట్టి IC3 చేరుకోవాలంటే ఆదాయం ఎక్కువ కావాలి. కాబట్టి తన కెపాసిటీకి ఇక్కడికి చేరుకోలేడు. అందువల్ల IC3 రేఖకు చేరుకోలేడు. కేవలము ఈ బిందువు వద్ద మాత్రమే వినియోగదారు సమతౌల్య స్థితిని పొందుతాడు. ఇక్కడ ధరరేఖ ఉదాసీనత వక్రరేఖ స్పర్శరేఖగా ఉంది. ప్రతిష్టాపనోపాంత రేటు ధరల నిష్పత్తికి సమానంగా ఉంది.